జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి తిరువడి తామర్లకు అనేక అనేక దాసోహములు సమర్పించుకుంటూ, అలాగే భాగవత గోష్ఠికి దాసోహములు సమర్పించుకుంటూ పెద్ద జీయర్ స్వామి వారి తిరునక్షత్ర శుభాకాంక్షలను తెలియచేసుకుంటూ వారి యొక్క వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జీయర్ స్వామి వారు సెప్టెంబర్ 1వ తారీఖు 1909న భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో కాకినంద పట్టణంలో శ్రీ వంగీపురం మంగయార్య మరియు చూడాంబ దంపతులకు జన్మించారు. పుట్టిన 7వ రోజున ఒక పెద్ద కింగ్ కోబ్రా వారిని రక్షించటానికి తన పడగ విప్పుతూ కనిపించింది. అంటే ఆదిశేషుడే అలా కనిపించారు. ఇది మన స్వామీజీ దివ్యత్వాన్ని చాటి చెప్పేందుకు జరిగిన అసాధారణ సంఘటన. అమ్మ స్వామిని ప్రార్థించగా పాము మాయమయ్యింది. తల్లిదండ్రులు తిరువెంగళాచార్యులు అని పేరు పెట్టారు. ప్రాచీన ధార్మిక సాంప్రదాయాన్ని నిలబెట్టాల్సిన అవసరం వచ్చినప్పుడల్లా భగవంతుడు స్వయంగా దిగి వస్తాడు, లేదా తన భక్తులను ఈ లోకానికి పంపిస్తాడు. శ్రీ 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 త్రిదండి పెద్ద శ్రీమన్నారాయణ జీయరు స్వామి రామానుజుల దార్శనికతను పునరుజ్జీవింప చేయటానికి ఈ ప్రపంచంలో జన్మించిన గొప్ప భక్తుడు. దేశంలోని నలుమూలలకు దైవ సందేశాలను వ్యాప్తి చేయటంలో ఎనలేని కృషి చేసిన వారు శ్రీ పెద్ద జీయర్ స్వామీజీ. సమాజంలోని ప్రజలకు శాంతి మరియు శ్రేయస్సు కోసం భారతదేశం అంతటా అనేక యజ్ఞాలను నిర్వహించారు. శ్రీ జీయరు స్వామీజీ నిజమైన వైదిక పద్ధతులను పవిత్రమైన పద్ధతిలో ఉదాహరించారు మరియు మానవాళికి సేవ చేయటంలో వారి దయను పొందారు. స్వామీజీ అనేక సామాజిక ఉద్యమాలకు నాయకత్వం వహించారు. ఆ రోజుల్లో సమాజంలో ప్రబలంగా ఉన్న మూఢనమ్మకాలను మరియు అసంబద్ధమైన ఆచారాలను నిర్మూలించటానికి 1973లో న్యూఢిల్లీలోని రామ్లీలా మైదానంలో అఖిల భారత వైదిక సదస్సును నిర్వహించిన మొదటి వ్యక్తి ఆయనే. ఇందులో దేశం నలుమూలల నుండి మరియు నేపాల్ నుండి 4000 ఇంకా ఎక్కువగానే పండితులు ఆ సభలో పాల్గొన్నారు. అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ స్వచ్ఛందంగా సభకు హాజరయ్యారు. కేవలం 15 నిమిషాల స్లాట్ మాత్రమే, కానీ దాదాపు 2 గంటల పాటు దైవ కార్యక్రమాలను ఆస్వాదిస్తూ వైదిక సాంప్రదాయాలు మరియు సంస్కృతి యొక్క వైభవాన్ని కాపాడటంలో హెచ్ఎస్చి అంటే హానరబుల్ శ్రీ స్వామీజీ చేసిన అద్భుతమైన ప్రయత్నాలను ప్రశంసించారు. స్వామీజీ తునిలో మరియు అనేక ఇతర ప్రదేశాలలో సంస్కృతం, తార్క్య, న్యాయ మరియు వేదాంతాలను అభ్యసించారు. శ్రీరంగాచార్యుల ఆధ్వర్యంలో శిక్షణా సమయంలో శ్రీ గోపాలాచార్య స్వామితో పరిచయం ఏర్పడింది మరియు వారి స్నేహం ఒక ప్రత్యేకమైన అనుబంధంగా ముగిసింది. వీరిద్దరూ శ్రీకాకుళం మందసాకు చెందిన పండితులు.
శ్రీ రామానుజాచార్యుల ఆధ్వర్యంలో శ్రీభాష్యాన్ని అభ్యసించారు. తరువాత శ్రీమన్నారాయణుడు శ్రీ గోపాలాచార్యుల స్వామి వారి నుండి భగవద్ విషయం అంటే తమిళ ప్రబంధాన్ని నేర్చుకున్నారు. 1938లో భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా స్వామీజీ తన సొంత భూమిని విరాళంగా ఇచ్చి అణగారిన వారికి ఇల్లు నిర్మించారు. నేడు ఇది 124 ఇళ్లతో ఆర్తమూర్ గ్రామంలో హరిజన వాడగా పిలువబడుతుంది. తద్వారా స్వామీజీ ఆధునిక సంఘ సంస్కర్తలందరికీ ఆశాజ్యోతి మరియు ప్రేరణగా నిలిచారు. దైవ సాహిత్యాలను అర్థం చేసుకోవటానికి మరియు పంపిణీ చేయటానికి ఆసక్తి ఉన్న వారికి అవగాహన కల్పించటానికి మరియు తద్వారా సమాజంపై ఆసక్తిని పెంపొందించటానికి స్వామీజీ ఏప్రిల్ 1947లో భక్తి నివేదన అనే ఆధ్యాత్మిక పత్రికను ప్రారంభించారు. ఇప్పుడు మనమందరము చదువుతూనే ఉన్నాము. దాదాపు అర్ధ శతాబ్దం అంటే 1996 వరకు శ్రీమాన్ టీకే గోపాలాచార్య స్వామి దీనికి ప్రధాన సంపాదకులుగా వ్యవహరించారు. మనిషిగా ఉండటం అంత సులభం కాదు. మనం నిరంతరం చెడు ఆలోచనను పారద్రోలాలి మరియు మంచి పనుల నిర్వహణలో నిమగ్నమై ఉండాలి. మనలోని అవాంఛిత విషయాలను చూపించటానికి దీనికి అద్దం అవసరం. శ్రీ రామాయణం సమాజంలో అద్దం పట్టేందుకు ఉపయోగపడుతుందని స్వామీజీ ఊహించారు. 1960లో స్వామీజీ సుమారు 9 సంవత్సరాలు శ్రీరామ క్రతువును నిర్వహించడం ప్రారంభించారు. అటు 108 క్రతువులు భారతదేశం మరియు నేపాల్ అంతటా ప్రదర్శించబడ్డాయి. క్రతువు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రతి పునర్వసు నక్షత్రంలో ఒక్కొక్కటి కొత్త ప్రదేశంలో ప్రారంభించబడింది మరియు అగ్నిని 9 సంవత్సరాల పాటు నిరంతరం సజీవంగా ఉంచారు, అంటే జ్యోతి ఆరిపోకుండా. ప్రతి క్రతువులో శ్రీరామాయణం పారాయణం కాకుండా శ్రీరామునికి హవనం చేశారు. శ్రీరామ స్తూపాల నిర్మాణానికి వినియోగించే ఇటుకలపై శ్రీరామ నామాన్ని వ్రాశారు. స్తూపం యొక్క 4 గోడలపై సంక్షేప రామాయణంలోని శ్లోకాలు చెక్కబడ్డాయి. మొత్తం యజ్ఞం సందర్భంగా భక్తులందరికీ తదియారాధన ఏర్పాటు చేశారు. భక్తులు కోటిసార్లు రాసిన రామనామాన్ని ఒక్కో స్తూపంలోనూ భద్రపరిచారు. ఇటువంటి స్తూపాన్ని హైదరాబాదులోని పాత బస్తీ ఓల్డ్ సిటీ సీతారాంబాగ్ రామాలయంలో మనం ఇప్పుడు చూడవచ్చు. ఈ గొప్ప ఉద్యమం నేపాలులో ప్రారంభమైంది మరియు హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు భారతదేశం అంతటా విస్తరించింది. 108 క్రతువులలో చివరిది తిరుమల కొండలపై శ్రీనివాస భగవానుడి దైవ సన్నిధి మరియు ఆశీర్వాదంతో అసాధారణమైన భారీ స్థాయిలో ప్రదర్శించబడింది. 1000 మంది అర్చకులు శ్రీభాష్య, భగవద్ విషయ, శ్రీ వెంకటాచల మహత్యం పఠించడంతో 7 కొండల దివ్య వేద మంత్రోచ్చారణలతో మారుమ్రోగాయి.
మన తల్లిదండ్రులు ఈ భౌతిక శరీరానికి జన్మనిస్తారు, కానీ ఆచార్యులు మనలోని ముఖ్యమైన జ్ఞానానికి జన్మనిస్తారు. తద్వారా ఈ ద్వంద్వ భౌతిక ప్రపంచం నుండి పూర్తిగా మనల్ని విడిపిస్తారు. స్వామీజీ ఆసక్తి గల వేల మందికి దీక్ష ఇచ్చారు. తద్వారా తప్పనిసరిగా మొత్తం భారతదేశం యొక్క ఆచార్య అయ్యారు ఈయన. స్వామీజీ డిసెంబర్ 31, 1979న వైకుంఠ ద్వాదశి రోజున శ్రీమన్నారాయణ భగవానుడి దివ్య స్వరూపాన్ని ధ్యానిస్తూ ఆ వైకుంఠానికి చేరారు. ఆయన బృందావనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని నడిగడ్డపాలెంలో నిర్మించబడింది. ఇక్కడ చాలా వైభవంగా తిరునక్షత్ర మహోత్సవం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. డిస్క్రిప్షన్లో తనియన్లు ఉన్నాయి, చక్కగా సేవించుకుందాము. సర్వాపరాధం క్షమా ప్రార్థయామి. సర్వం శ్రీకృష్ణ పాదారవిందార్పణమస్తు. అడియన్ Lakshmi Ramanujadasi.